మీకు తిరుమల కొండ క్రింద ఉన్న అలిపిరి మెట్ల మార్గంకు అలిపిరి అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? కొండ క్రింద ఉన్న ఈ అలిపిరికి ఆ పేరు ఎలా వచ్చిందో మనలో చాలామందికి తెలియదు. అసలు అలిపిరి అనే పేరే ఒక విచిత్రమైన పేరులాగా ఉంది కదా. మన తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళం ఇలా ఏ భాషలోనూ ఈ అలిపిరి అనే పదం లేదు. అయితే అలిపిరి అనే ఈ పదం ఎలా పుట్టింది, దీని వెనుక చరిత్ర ఏమిటి అనే విషయం మన చరిత్రని నిశితంగా గమనించినట్లయితే ఆశ్చర్యకరమైన యథార్థ సంఘటనలను గురించి మనం తెలుసుకోవచ్చు. పూర్వం ఐదు వందల సంవత్సరాల క్రితం తిరుపతి నగరం ఇప్పటిలాగా లేదు. ఇప్పుడు అలిపిరి అని పిలుస్తున్న ప్రాంతానికి అసలు ఆ పేరే లేదు. అది పదహారు వందల యాభై ఆరు పదహారు వందల అరవై ఎనిమిది ప్రాంతం. ఢిల్లీలో మొఘల్ చక్రవర్తులు పాలిస్తున్న సమయం. శ్రీకృష్ణదేవరాయల అనంతరం జరిగిన రాక్షసి తంగడి, తళ్ళికోట మొదలైన యుద్ధాల తరువాత విజయనగరం రాజుల ప్రాబల్యం తగ్గింది. అప్పుడు నిజాం నవాబు రాయలసీమ ప్రాంతాన్ని ఆక్రమించాడు. ఆ సమయంలో హిందువులను, హిందూ సానుభూతి పరులను, సాధు సంతులను చాలా దారుణంగా హింసించారు. పదిహేడవ శతాబ్దం చివరిలో ఢిల్లీ ఆదేశాల మేరకు హైదరాబాద్ నిజాం ప్రభుత్వం ఫర్మానా మేరకు సుల్తాన్ అబ్దుల్లా, కుతుబ్ షా వజీర్ల సైన్యం ఆలీ అనే అత్యంత కరడుగట్టిన మహమ్మదీయుని నేతృత్వంలో కడప, కర్నూలు, నెల్లూరులలో దారుణంగా దాడులు చేసి దేవాలయాలను ధ్వంసం చేశారు. ఆ తరువాత ఆలీ సైన్యం తిరుపతికి చేరుకుంది. అప్పుడు తిరుపతి చిన్న గ్రామం. ఇప్పుడు మంచినీళ్ల కుంట అని చెప్పుకుంటున్న నరసింహతీర్థమే అప్పటి తిరుపతి గ్రామం. ఇక్కడ ఒక నరసింహస్వామి మందిరం ఉంది. దానికి ప్రజలు నిత్యం ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తుండేవారు. చరిత్ర తెలిసిన పెద్దవారు ఇప్పటికీ దీనిని నరసింహతీర్థం రోడ్ అనే పిలుస్తారు. ఆలీని తిరుపతిపైకి దండయాత్రకు పంపడానికి మూల కారణాలు రెండు. ఒకటి, శ్రీ వెంకటేశ్వర స్వామి అత్యంత శక్తివంతమైన దేవుడని, తిరుమల లాంటి దివ్యక్షేత్రం ఇంకొకటి లేదు, భవిష్యత్తులో ఉండబోదు అనే వైభవం, విశ్వాసం భారతదేశం నేల నాలుగు చెరలా ఉండడం వలన ఈ దేవాలయంపై దాడి చేసి స్వామివారి స్వరూపాన్ని పెకలించి కొండపై నుంచి తొలగిస్తే హిందువుల దేవుడు బలహీనుడని, తద్వారా ప్రజలందరూ అల్లాయే గొప్ప దేవుడని భావించి ఇస్లాం మతాన్ని విధిలేక స్వీకరిస్తారని వారి పిచ్చి ఆలోచన. ఇక రెండవది, శ్రీకృష్ణదేవరాయలు భక్తితో స్వామివారికి సమర్పించుకున్న విలువ కట్టలేనన్ని వజ్రాలు, వైఢూర్యాలు, కనకపుష్యరాగాలు, కెంపులు, అపారమైన బంగారం దోచుకెళ్ళి వాళ్ళ ఖజానా నింపుకుందామని. అయితే అప్పటి తిరుపతి గ్రామస్తులు ఆలీని సమీపించి, నీకు కావలసింది బంగారమే కదా, మా తిరుపతి గ్రామంలో ఉన్న స్త్రీ పురుషుల వద్ద ఉన్న బంగారం అంతా ఇచ్చేస్తాం, దానితో తృప్తిపడి వెనక్కి వెళ్ళిపో, కానీ మా స్వామివారి జోలికి రావద్దు, ఆయన మా ప్రాణం కన్నా కూడా ఎక్కువ అని విన్నవించుకున్నారు. దానికి ఆలీ అంగీకరించినట్లు నటించి వాళ్ళు స్వచ్ఛందంగా ఇచ్చిన బంగారం ఆభరణాలు తీసుకుని, మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ ఈ దేవాలయాన్ని దోచుకుని ధ్వంసం చెయ్యకపోతే నిజాం నవాబు, ఢిల్లీ సుల్తాను నా తల తీసేస్తారు కాబట్టి తప్పదు అని తన అపార బలగాలతో ముందుకు కదిలాడు. సరిగ్గా ఇప్పుడు అలిపిరి అని పిలువబడుతున్న ప్రాంతాన్ని చేరుకోగానే శ్రీ ఆదివరాహస్వామి అవతారమైన శ్రీవారు వరాహ రూపంలో వచ్చి నిలువరించారు. మొదట కొంచెం బెదరినా కూడా ముందుకు కదిలాడు. అంతే, హఠాత్తుగా ఎవరి ప్రమేయము లేకుండా అతని రెండు కళ్ళు పోయాయి. దృష్టి పోవడంతో దిక్కులేని స్థితిలో ఎంతో విలపించాడు. అప్పుడు శ్రీ స్వామివారి అమృతవాణి వాడికి వినపడింది. దైవంపైనే దాడికి సిద్ధపడ్డావా, ఎంత ధైర్యం అని. అప్పుడు ఆలి బిగ్గరగా రోదిస్తూ క్షమాభిక్ష అడిగి నేత్రదానం చేయమని వేడుకున్నాడు. అప్పుడు దయార్ద్ర చిత్తుడైన స్వామివారు, నీవు వెనుదిరిగి వెళ్ళిపో, నీకు దృష్టి వస్తుందని ఆదేశించారు. దానితో ఏమీ సాధించకుండానే రిక్తహస్తాలతో వెనుదిరిగాడు ఆలి. ఉర్దూ లేక హిందీ భాషలో ఫిర్నా అంటే వెనక్కి మళ్ళడం, ఫిరే అంటే వెనక్కి మళ్ళాడు అని అర్థం. ఎప్పుడూ ఎక్కడా ఓటమి ఎరుగని పరమ దుర్మార్గుడైన ఆలీ వెనుతిరిగిన వెంటనే ఈ విషయం తెలుసుకున్న అందరూ ఆలీ ఫిరే, ఆలీ ఫిరే అని చెప్పుకునేవారు. కొన్ని సంస్థానాలకి సంబంధించిన గ్రామాలలో అయితే తిరుపతి ఆలయం మీదకు దండయాత్రకు వెళ్ళిన ఆలీ తిరుపతిలోని ఒక ప్రదేశం నుంచి ముందుకు వెళ్ళలేక వెనుదిరిగాడు. ఆలీ ఫిరే, ఆలీ ఫిరే అని సూచిస్తూ చాటింపులు సైతం వేయించారు. ఆలీ ఏ ప్రాంతం నుంచి వెనక్కి మళ్ళాడో ఆ ప్రాంతాన్నే అప్పటి వారు ప్రత్యేకంగా వచ్చి సందర్శించేవారు. ఆ ప్రదేశాన్ని చూడటానికి వెళ్ళేటప్పుడు లేదా వెళ్ళి వచ్చిన తరువాత ఎక్కడికి వెళ్ళారని ఎవరైనా అడిగినప్పుడు అలీఫిరే ప్రదేశానికి వెళ్తున్నామని చెప్పేవారు. కాలక్రమేణా ఆ అలీఫిరే అనే పదం అలిపిరేగా రూపాంతరం చెంది ఇప్పుడు అలిపిరిగా స్థిరపడింది. ఇది మనం ఇప్పుడు అలిపిరిగా పిలుచుకునే ప్రదేశం యొక్క యథార్థమైన చరిత్ర. ఈ విధంగా శ్రీవారి మహిమ వలన అలీ వెనుదిరిగిన కారణంగా ఈనాడు మనం చూస్తున్న అలిపిరి ఏర్పడింది. స్వస్తి.